అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను గుమ్మడికాయ వడియాలు పెడుతున్నానండి. ఈ వడియాలు పెట్టి చూపించబోతున్నాను. ఓకేనా? దాని ప్రాసెస్ ఏంటో చూద్దాం. మరి చూసారా, మొత్తం తురిమి పెట్టుకున్నాను. ఇది వెయిట్లో వచ్చేసి తురుము పెట్టుకున్నాను కదా, ఈ తురుము ఇది ఈ ముక్క ఇందాక చూపించిన ముక్క వెయిట్లో వచ్చేసి పావు కేజీ ఉంటుంది. దాన్ని నేను ఇలా మొత్తం తురుము పెట్టుకున్నాను. పావు కేజీకి మీకు చాలా తురుము అవుతుంది. ఈ తురుముని ఇప్పుడు ఇలా స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. మొత్తం ఇలా జ్యూస్ మొత్తం జ్యూస్ అంతా ఇలా పిండేసేసి పెట్టుకుంటున్నాను. జ్యూస్ తీసిన తర్వాత మొత్తం మళ్ళీ చూపిస్తాను. చూసారా, మొత్తం దీంట్లో జ్యూస్ అంతా తీసేసాను, స్ట్రెయిన్ చేసేసాను. ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట. అయినా ఇంకా దీంట్లో జ్యూస్ ఉంటుంది, అయితే ఎక్కువ ఉంటుంది కాబట్టి గుమ్మడికాయలో వాటరు వాటర్ కంటెంట్, అందుకని పిండుకోవాలన్నమాట. లేకపోతే మనము గుమ్మడికాయ వడియాలు పెట్టుకున్నప్పుడు పిండి బాగా లూజ్ అయిపోతుంది, అందుకని జ్యూస్ తీసేయాలి. అయితే ఈ జ్యూస్ని ఏం వేస్ట్ చేయొద్దండి, ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదా దీంట్లో గుమ్మడికాయలు. నేనైతే నార్మల్గా గుమ్మడికాయ జ్యూస్ తాగుతాను, నాకు రెండు రకాలుగా యూజ్ అవుతుంది. మీరు కూడా యూజ్ చేసుకోండి, జ్యూస్ని వేస్ట్ చేయొద్దు. ఆ పిప్పి కంటే కూడా ఈ జ్యూస్ చాలా వాల్యుబుల్ అండి. చూడండి నేనేం చేస్తాను ఇప్పుడు.
నాకు పావు లీటర్ కంటే ఎక్కువే వచ్చింది జ్యూసు. చాలా బాగా మంచి జ్యూస్, ఏమీ పెద్ద ఇబ్బందిగా ఏమి ఉండదండి తాగడానికి. ఇది ఇప్పుడు నేను తాగుతాను ఇది ఇప్పుడు నేను తాగుతాను తాగిన తర్వాత ఆ ప్రాసెస్ చూపిస్తాను మళ్ళీ వడియాలు పెట్టే ప్రాసెస్. ఇది వడియాల కోసం నేను అర కేజీ పప్పు నానబెట్టుకున్నానండి. ఇది మినప్పప్పు, పొట్టుపప్పు, ఇంకా బొబ్బర్ల పప్పు అంటారు కదా, అలసంద పప్పు అంటారు, ఏదైనా ఒకటి, అలసంద పప్పు అన్న బొబ్బర్ల పప్పు అన్న అది అది ఇది కలిపి నేను అర కేజీ పప్పు నానబెట్టుకున్నాను. ఈ పప్పు మూడు నుంచి నాలుగు గంటలు నానితే సరిపోతుంది, మూడు గంటలు నానినా సరిపోతుంది నాకు. నేను ఇప్పుడు మూడు గంటలు అయింది నానబెట్టి. చూడండి, తుంచితే తిన్నుతుంది చూసారా, మెత్తగా నానిపోయింది మంచిగా. దీన్ని ఇప్పుడు గ్రైండర్కి వేసుకుందాం. శుభ్రంగా కడిగేసేసి, పొట్టు ఉంటే బాగుంటుందండి, కొంచెం కొంచెం ఉంచుకోండి పొట్టు, మరీ శుభ్రంగా కడగొద్దు. ఈ పొట్టు కొంచెం కడిగి లైట్గా పొట్టు ఉండేటట్టుగా ఉంచుకుని దీన్ని రాళ్ళు ఇసుక ఏమన్నా ఉంటుందేమో దీన్ని గాలించుకొని గ్రైండర్ వేసుకుందాం. నేను గ్రైండర్ వేసినప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఈ పప్పు రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా పొట్టు పొట్టుగా నేను కొంచెం పొట్టు ఉంచుకుని పెట్టుకున్నాను. మీకు పొట్టు ఇష్టం లేదు అనుకుంటే శుభ్రంగా కడిగి గ్రైండర్ చేసుకోండి. ఈ గ్రైండర్ వేసుకుని ఇది చూసుకుంటూ ఇది మెదిగే లోపు, ఈ పప్పు నలిగే లోపు నేను దీంట్లో కొంచెం మసాలా ప్రిపేర్ చేసుకుంటాను. అదేంటంటే పచ్చిమిర్చి, మనకి ఇది అర కేజీ కదా పప్పు, ఈ పప్పుకు సరిపడా పచ్చిమిర్చి, మీకు సౌండ్కి మాటలు వినపడవేమో, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, కరివేపాకు, ఈ నాలుగు కచ్చపచ్చగా మిక్సీ పట్టుకుంటాను. మీ ఇది ఇది ఎంతెంత వేసుకోవాలి అంటే నేను చిన్న ఇంత ఇంత సైజు ఇంత చిన్న ముక్క one and half two inches వేసుకోవచ్చు. నేను వేసుకుంటున్నాను. మీకు ఎంత కావాలో అంత పచ్చిమిర్చి కూడా మీ కారానికి తగినట్టు. కొంతమంది కారంగా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది తక్కువ కారం తింటారు కదా. దీనికైతే అంత మరీ కారం ఏం అవసరం లేదు, అందుకని నేను నా టేస్ట్కి తగినట్టు నేను వేసుకుంటాను. నేను ఒక ఆరేడు పచ్చిమిర్చి వేసుకుంటాను. మీకు మీరు ఎంత కావాలో అంత వేసుకోండి, వేసుకోకుండా కూడా చేయొచ్చు ఇష్టం లేని వాళ్ళు. జీలకర్ర, ఉప్పు, చిటికెడు పసుపు ఇంతవరకే వేసి కూడా చేసుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే అలా. నేనైతే అన్నీ గ్రైండర్ వేసిన తర్వాత పిండి నలిగిన తర్వాత మళ్ళీ గుమ్మడికాయ తురుము వేస్తాం కదా, అప్పుడు చూపిస్తాను మళ్ళీ.
పిండి నలుగుతుంది కదా, సగం నలిగింది పిండి. అయితే ఇది ఇప్పుడు ఇలా గట్టిగా ఉందని చెప్పి మీరు వాటర్ ఏమి వేయొద్దండి. వాటర్ వేస్తే ఏమవుతుందంటే మళ్ళీ మనం గుమ్మడికాయ తురుము, సాల్టు, ఇంకా పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ వేస్తాం కదా, అప్పుడు ఇంకా లూజ్ అవుతుంది. అందుకని మీరు అస్సలు ఒక్క చుక్క కూడా వాటర్ వేయొద్దు. వేయకుండా మీకు కొంచెం కరకర బాగా పలుకు తగలాలి అంటే చూసి దాన్ని బట్టి ఇంకొంచెం నలిగాక తీసేసుకోండి. లేదు మెత్తగా కావాలి అనుకుంటే ఇంకొంచెం మెత్తగా, పూర్తిగా మెత్తగా నలిగిన దాకా వేసుకోండి గ్రైండర్. అయితే దీన్ని గ్రైండరులోనే వేయాలని ఏం లేదు, మిక్సీలో కూడా వేసుకోవచ్చు. కాకపోతే గ్రైండర్లో వేస్తే ఏంటంటే గుల్లతనం వస్తుంది ఎక్కువ, మీకు నురగా అట్లా వస్తుంది కదా, అందుకోసం గ్రైండర్లో వేస్తాం. సేమ్ మనం ఇడ్లీ పిండి అవి ఎలా వేసుకుంటామో అలా గ్రైండర్కి మిక్సీకి కొంచెం తేడా ఉంటుంది. మీకు ఎలా కావాలంటే అలా, ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోండి. పిండి నలిగిందండి, నలిగింది. దీనికి ఇప్పుడు నేను గుమ్మడికాయ తురుము వేస్తాను. వేసిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం నలుగుతుంది. ఇది కూడా బాగా నలిగిన తర్వాత, ఇది ఇంకొంచెం నల్లగా నలిగిన తర్వాత నేను మళ్ళీ అల్లం, పచ్చిమిర్చి, మసాలా పేస్ట్ ఉంది కదా, అదే వేస్తాను. మళ్ళీ చూద్దాం. పిండి నలిగిపోయిందండి. అయితే ఇప్పుడు మనం పట్టుకున్నాం కదా మసాలా, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, మీకు నాలుగు చెప్పాను కదా. నేను వెల్లుల్లి చెప్పడం మర్చిపోయాను, నేను వెల్లుల్లి కూడా వేసుకుంటాను. మొత్తం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం దీంట్లో వేసేసి టేస్ట్కు సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు, అంటే కొంచెం మంచి కలర్ ఉంటుంది, వడియాలు నల్లగా లేకుండా ఉంటాయి, బాగుంటుంది, వేసుకోండి. సాల్ట్ సాల్ట్ విషయానికి వస్తే మీరు టేస్ట్ చూసుకొని మీ కూరల్లో అయితే కరెక్ట్గా సరిపడా వేసుకుంటాం కదా, దీనికి కొంచెం లైట్గా ఉప్పు తక్కువ వేసుకోండి. ఎందుకంటే మీకు ఎండబెడతాం కదా, ఇవి ఎండబెట్టినప్పుడు ఏమవుతుందంటే ఉప్పు ఈ జిగురంతా పోయి ఎండిపోయి గట్టిగా అవుతాయి కదా, సాల్ట్ మరీ ఎక్కువైపోతుంది. అందుకని కొంచెం లైట్గా తక్కువ ఉన్నా పర్లేదు కానీ మరీ ఎక్కువ వేసుకోవద్దు, జాగ్రత్తగా వేసుకోండి సాల్ట్ మాత్రం. నేను ఇది మొత్తం కలవ కలిపిన తర్వాత మళ్ళీ చూపిస్తా.
చూసారా, పిండి ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి. మీకు మరీ జారుగా ఉంటే బాగోదు, ఇలా ఉండాలి, ఆగి ఆగి పడాలి మీకు వేస్తున్నప్పుడు ఇలాగా అట్లా కరెక్ట్ కన్సిస్టెన్సీ ఇదనమాట. మీరు మరీ గట్టిగా రుబ్బుకోవద్దు, అలాగని మరీ లూజ్గా రుబ్బుకోవద్దు. సాల్ట్ నేను ఇందాక చిన్న స్పూన్ చూపించాను కదా, అదే స్పూను నాకు ఆ స్పూన్తో కరెక్ట్గా ఒక స్పూన్ సరిపోయింది. మీరు కూడా సాల్ట్ కరెక్ట్గా చూసి జాగ్రత్తగా వేసుకోండి. సాల్ట్ ఎక్కువైతే ఎండిన తర్వాత ఇంకా ఎక్కువ అవుతుంది, తినలేమన్నమాట. చూసి వేసుకోండి. ఇంక వడియాలు పెట్టుకుందాం. పిండి తోడేసేసి పిండి రెడీ అయింది. వడియాలు స్టార్ట్ చేస్తున్నా. అయితే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లాస్ట్లో వడియాలు పెట్టేటప్పుడు పెట్టిన తర్వాత పెట్టేసాం వడియాలు. చూడండి అంతా అయిపోయింది. నేను కొంచెమే పెట్టాను కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathamanam Bhavati cooking and vlogs channel. Thank you for watching. వడియాలు పెట్టడం అయి పెట్టాను కదండి, అన్నీ ఎండిపోయాయి బాగా వడియాలు. ఈ వడియాలు ఇప్పుడు మీకు చూపించడం కోసం కొన్ని వేయిస్తున్నాను. చాలా గట్టిగా చూడండి, గలగల ఎండిపోయాయి. ఇలా ఎండిన దాకా ఉంచుకోవాలి, లేకపోతే బూజు వస్తాయి, బూజు వచ్చేస్తాయండి. రెండు రోజులు ఎండబెట్టుకోండి, ఎందుకైనా మంచిది. అయితే ఇప్పుడు వీటిని గ్యాస్ సిమ్లో పెట్టుకొని కొంచెం ఆయిల్ సరిపడా వేసుకొని వేయించుకోండి. మరీ ఎక్కువ వేసుకున్న ఆయిల్ వేస్ట్ అయిపోతుంది కదా, కాగిన ఆయిల్. దానికోసం నేను ఆయిల్ సరిపడా వేసుకున్నాను, కొంచెమే కాబట్టి వేయించేది. ఈ ఆయిల్ వేసు వేసుకొని స్టవ్ ఆన్ చేసిన తర్వాత సిమ్లో పెట్టు సిమ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఈ వడియాలు తొందరగా కలర్ వచ్చేస్తాయండి. అందుకని హైలో పెట్టద్దు, మీడియం కూడా పెట్టద్దు. సిమ్లో పెట్టుకొని ఆయిల్ మరీ కాగిన దాకా, ఎక్కువ కాగేదాకా ఉండద్దు. కొంచెం గోరువెచ్చకంటే కొంచెం ఎక్కువ కాగిన తర్వాత ఇలా వడియాలు వేసేసుకోండి. ఎందుకంటే ఈ తొందరగా కలర్ వచ్చేస్తాయి వడియాలు, లోపల వేగవన్నమాట. అందుకని చూసారా, ఇట్లా వేయగానే హైలో కూడా పెట్టలేదు, గ్యాస్ సిమ్లో ఉంది, ఆయిల్ ఎక్కువ కాగలేదు. అయినా కూడా చూసారా ఎంత తొందరగా కలర్ వచ్చేస్తున్నాయో. ఈ వడియాలు చాలా జాగ్రత్తగా వేయించుకోవాలండి. వేగిపోయాయి చూసారా, కొంచెం ఉంచి తీసేద్దాం. స్టవ్ ఆపేస్తున్నాను. ఇంకా కొంచెం వేడి ఉంటుంది కదా ఆయిల్, ఆయిల్లో వేగుతాయి.
వేగిపోయాయి, తీసేద్దాం. మంచి స్మెల్ వస్తుందండి. ఈ వేగిని అనేది ఎలా తెలుస్తుందంటే మంచి కలరు, మంచి స్మెల్, వాసన బాగుంటుంది, మంచి వాసన వస్తుంది. ఇవి వేగాయని అదే అర్థం అనమాట మనకు తెలియడానికి. కొత్తగా ఎవరైనా తెలిసి తెలియక వంటలు చిన్న పిల్లలు ఉంటారు కదా, పెళ్ళైన వాళ్ళు, వాళ్ళకి అర్థం కావడం కోసం చెప్తున్నాను అనమాట. చూడండి, ఇలా సౌండ్ రావాలి. ఇంకొంచెం చల్లారిన తర్వాత ఇంకా మంచి కలరు, ఇంకా గలగలలాడుతా సౌండ్ ఇంకా వస్తాయి. ఫస్ట్ కొంచెం వేగగానే మెత్తగానే ఉంటాయి, కంగారు పడద్దు ఎవరు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి ఎలా ఉన్నాయో మరి మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మరి మన channel Sathamanam Sathamanam cooking and vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.